సొంత పార్టీ నేతలతో పాటు బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన నాయకులను తీవ్రంగా విమర్శించారు మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్రావు. ఏఐసిసి నాయకుడు రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా పోచం మైదాన్ సెంటర్లో ఏర్పాటు చేసిన వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై కొండ కేక్ కట్ చేసి కార్యకర్తలకు తినిపించాడు. ఈ సందర్భంగా కొండ మురళీధర్రావు కడియం శ్రీహరిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు. గతంలో టీడీపీలో ఉండి టీడీపీకి వెన్నుపోటు పొడిచాడని, తర్వాత కేసీఆర్ వెంట ఉండి ఆయనను కూడా వెన్నుపోటు పొడిచాడని, గడ్డం మీసాలతో పాటు కనుబొమ్మలు గీసుకునే వ్యక్తి తనపై ఫిర్యాదు చేయడం ఏంటని, తాను ఎన్నో సంవత్సరాల నుండి రాజకీయాల్లో ఉన్నానని, తాను ఎవరి మీద ఆధారపడి లేనని ఇటు ఎర్రబెల్లి సోదరులను సైతం తీవ్రంగా విమర్శించారు.
ఆలోచించండి. ఆ మధ్యలో కొండ నిశ్శబ్దంగా ఉన్నాడు, వాళ్ళకు తెలియదు. నిశ్శబ్దంగా ఉండి బయటకు వస్తే అది ఒక విస్ఫోటం. ఎందుకంటే మీరు లావాన్ని చూసిండ్రు మరి టీవీలల్లా గుట్ట మీద పొంగుతా ఉండదు, కొంచెం సేపు పొగలు వస్తూనే ఉంటాయి, కానీ ఒకటే అగ్నిపర్వతం. మరి ఒకటేసారి మరి పేలుతుంది. ఇక నేను ఈ 20 రోజుల బట్టి తిరుగుతుంటే కొంతమంది నాయకులకు పాపం విడతలేదు, ఆ రేకుల చెట్లు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది అని. కలెక్టర్ వెంటనే స్పందించిండ్రు, నాతో చెప్పిండ్రు, వాళ్ళ లిస్టు కూడా రాసుకారండి, 5 పైసలు వసూలు చేయకుండా మీరు వాళ్ళకు కూడా ఈ పట్టాలు ఇప్పించి ఇల్లు ఇప్పించే బాధ్యత రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా బహుమతిగా మరి తిరిగి ఇస్తానని తెలియజేస్తాం. మీరెవరు కూడా మరి మనం ఇల్లు ఇచ్చినాం, మరి దాని మీద ఇందిరమ్మ బొమ్మ ఉండాలి. కింద ఆ కుటుంబం త్యాగ కుటుంబం అది, వాళ్ళ బొమ్మలు ఉండాలి, వాళ్ళని చూసి నేర్చుకోవాలి అని దయచేసి మీరు అందరికీ కూడా చెప్పండి. మన నవీన్ రాజు మీరు అనుకున్నట్టు సెకండ్ కాదు, థర్డ్ కాదు, 17 ఏళ్ళ బట్టి ఎనుకున్నాడు, వెనుకనే ఉంటాడు, నా వెనుకనే ఉంటాడు. దయచేసి కార్లో నేను పోతూ ఉంటా, మరి పరకాల పరిస్థితి ఏందని. పరకాల కూడా దరిద్రమైన నాయకుడు తయారైంది, ఓ 75 ఏళ్ళ ముసలోడు మన నాయకుడికి వచ్చిండు, 2 గాళ్ళు అందుకున్నాడు, పాత ఎమ్మెల్యే ఎక్కనే. ఈ ఒక్కసారి నన్ను గెలిపి వచ్చేసారి నీకే వదిలిపెడతా అని చెప్పిండు. మరి నాకు నమ్మకం ఉన్నది, రేపు మీ కొండా సుష్మా పటేల్ పరకాలకు ఈ 10 రోజుల్లోనే వస్తుంది.
మరి వచ్చింది, ఈయనే ఉన్నది. మరి వాళ్ళకు కూడా ఇబ్బంది జరగకుండా ప్రతి నెలలో ఒక వారం కంపల్సరిగా మరి వారు ఎంబడి ఉంటుంది మా సుస్మిత గారు, నా బిడ్డ. మరి ఆ కొండమురళికి మాత్రం ఇవే నామినేటెడ్ పోస్టులు వస్తాయి. ఇక జెడ్పీటీసీలను గెలిపించుకోవాలి, ఎంపీటీసీలను గెలిపించుకోవాలి, కార్పొరేటర్లను ఎవడు ఏం చెప్పారు వినకండి. కాంగ్రెస్ పార్టీ కంపల్సరిగా సెంట్రల్లో వస్తుంది, మనకు మంచి రోజులు ఉంటాయి. మరి రాహుల్ గాంధీ గారు మరి ప్రధానమంత్రి అవుతాడని తెలియజేస్తున్నా. ఈయన రేవంత్ అన్న స్కీమ్లోనూ మీరు చూస్తున్నారు, కానీ ప్రచారం తక్కువ ఉంది. ఆ ప్రచారాన్ని మీరు చేయవలసిన బాధ్యత ఉంది. ఇలా రైతు బంధు వేసిండు, ఇక కేసీఆర్ అయితే డప్పు కొట్టుకోండి చెప్పేది, కానీ మనోళ్ళు ఎవరు చెప్తలేరు. మరి అది మొదలు చేయండి. ఇలా మనకి ఇండ్లు ఇస్తుండు, మనకి ఇలా 3500 ఇక్కడ warangalకి ఇచ్చినాక నేను మళ్ళీ అడిగిన, అన్న స్లమ్ ఏరియాలు కావాలి, పట్టాలు కంపల్సరీ చేపిస్తా, స్లమ్ ఏరియాలలో వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తాను అన్న అని చెప్పడం నాకు జరిగింది. మీరెవ్వరు కూడా ఆధైర్యపడదు. కొండ మురళి పిరికోడు కాదు, భయాన్నే భయపెట్టిస్తాడు. నన్ను చూసి భయం అనేది నా దగ్గరికి రాదు, సావు నా దగ్గరికి రాదు, దానికి కూడా భయమే. నా దగ్గరికి వచ్చేదల్లా బడుగు బలహీన వర్గాలు ధైర్యంగా వస్తారు, అంతే తప్ప వీళ్ళే బయటికి రారు, శక్తి రారు. కాబట్టి ఎప్పుడు కూడా మీ వెనుక కొండ మురళి ఉంటాడని తెలియజేస్తూ, మళ్ళా భవిష్యత్తులో కూడా మీ కొండా సురేఖను సోదరిగా మీరు గెలిపించాలని కోరుకుంటూ ముగిస్తున్నా.